శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలోచించు ఏడవ భాగం, రచన మాలతీ చందూర్ గారు. ఇక్కడ మీరు చెప్పే ఈ సమానత్వం వర్తించదు కాబోలు మళ్ళీ ఆడది మగవాడు అంటూ విడదీసి చూస్తున్నారు. నేను దైవి దైహికమైనటువంటి బలహీనతల గురించి చెప్తున్నాను. మానసికంగా మేధస్సు పరంగా ఆడ మగ ఇద్దరూ సమానులే. ఈ విషయంలో నా అభిప్రాయం ఎప్పుడూ మారదు. మీరు చెప్పే ఆ బలహీనత నైతిక శక్తికి సంబంధించింది కాదా? నీతి అన్నది మనసుకు సంబంధించింది కాదా అని. అటువంటి నీతి చెప్పేవాడికొకటి అంటే మగవాడికొకటి ఆడదానికొకటి అని చెప్తున్నప్పుడు మీ విశ్వాసానికి మీ విలువలు మళ్ళీ పురాణ యుగంలోకి పోతున్నాయే తప్ప మరొకటి కాదు. మీ బలహీనతలను జయించలేక పిరికి పందలాగా ఆడ మగ అనే భేదం తీసుకొస్తున్నారు. నాకు ఉపదేశిస్తున్నారే, నువ్వు చెడు పని చేయలేవు అని అంటున్నారే, ఆ చెడు పని అవతల అమ్మాయి చేయలేదా? ఆ అమ్మాయిని హర్షించిన మీరు నా విషయంలో ఎందుకు ఆమోదించరు? ఆమోదించను. ఎందుకంటే ఆడవాళ్ళు అలాంటి పనులు చేయలేరు. చేస్తే మగవాడు భరించడు. ఆ అమ్మాయికి పెళ్ళి కాలేదు, మొన్న మొన్ననే యూనివర్సిటీ నుంచి వచ్చింది, పాతికేళ్ళు ఉండవు అన్నాడు అతను. ఆ పిల్లని ఏదో తిట్టాలనిపిస్తోంది. అతన్ని తిట్టి అనరాని మాటలను హ అని హర్టు చేయాలనిపిస్తోంది. ఆ కుర్చీలో కదలక మెదలక కూర్చుని ఆ మనిషిని ఏదో చెయ్యాలి, కసితీరా తిట్టాలి, జుట్టు పీకి అతన్ని పరాజితుణ్ణి చేసి అవమానించాలి. ఏదో ప్రతీకార వాంఛ, గుండెల్లో మంటలు, ఒళ్ళంతా కారం రాసినట్టుగా మంట. ఏం చేయాలి? తను అతన్ని ఏ విధంగా పరాజితుణ్ణి చేసి అవమానించాలి? తను లేవబోయింది. అతను గట్టిగా చేపట్టుకుని కూర్చో అన్నాడు. తన చేయి విదిలించుకుని లేవబోయింది. లల్లి కూర్చో, ఇంకా మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి? చెప్పాల్సినవి చెప్పారు, విన్నాను. మీరు కావాలంటే ఈ రాత్రే ఈ ఇల్లు విడిచి వెళ్ళిపోవచ్చు, నాకెటువంటి అభ్యంతరము లేదు. పిల్లలిద్దరినీ కావాలంటే మీ వెంట తీసుకెళ్ళిపోండి. నా సంగతి అంటారా? నేను ఉద్యోగం చేసుకుని నా కాళ్ల మీద నిలబడగలను. నువ్వు అనవసరమైన విషయాలన్నీ మాట్లాడుతున్నావు. ఇదేం అమెరికా అనుకున్నావా? పిల్లల్ని నువ్వో నేనో పంచుకోవటానికి? అయినా నేను ఎక్కడికి వెళ్తానని అంటలేదు. ఇది మన ఇల్లు, నేనెందుకు వెళ్తాను? అయితే నేను వెళ్ళిపోతాను, మీరంతా ఉండండి. నేను మటుకు ఇటువంటివి భరించలేను. ఇదివరలో భరించలేదా? అది వేరు. ఎందుకు వేరు? నేను ఇటువంటి బలహీనతల్లో పట్టం మొదటిసారి కాదు. ఇప్పటికి నాలుగైదు సార్లు ఇట్లాంటివి జరిగినాయి, అది నీకు తెలుసు. అది వేరు అని చెప్తున్నాను. నువ్వు అలా అనుకోవద్దనే నేను చెప్తున్నది. నేను పెళ్లి చేసుకుంటున్నాను. మోరల్గా నాకు బాధ్యత ఉంది కాబట్టి ఆ అమ్మాయి కోసం విడిగా ఏర్పాట్లు చేశాను. నేను వెళుతూ వస్తూ ఉంటాను. తను ఇక్కడికి రావటం, నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవటం అన్న ప్రసక్తి లేదు.
ఈ ఏర్పాటుకు నేను ఒప్పుకోకపోతే? నువ్వు ఒప్పుకోకపోవటానికి బలమైన కారణం ఒకటి చూపించు. జరిగిందేదో జరిగిపోయింది. ఆ అమ్మాయికి ఎవరూ లేరు. ఇలాంటి పరిస్థితిలో పిరికివాళ్లాగా తన కర్మకు తనను వదిలేయటం నా మనస్సాక్షి ఒప్పుకోదు. ఈ ఇంటికి నీకు దూరంగా ఉంటుందామె. నేను మట్టుకే వెళ్తూ ఉంటాను. అటువంటప్పుడు నువ్వు ఒప్పుకోకపోవటానికి తగిన కారణం చూపించు. నేను పెళ్లి చేసుకుంటున్నాను అని తాపీగా భర్త ప్రకటించినప్పుడు చేసుకోండి అని అంతకంటే తాపీగా సమ్మతిని తెలిపే భార్యని కాదు కాబట్టి. అయితే ఏం చేస్తావు? నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. నువ్వెందుకు? నేనే వెళ్తాను. నువ్వెప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. అది ఇది నీ ఇల్లు, నీ పిల్లలు, నీ భర్తని నువ్వు వెళ్ళమంటే వెళ్తాను, రమ్మంటే వస్తాను. చెప్పు, ఏం చేయమన్నావో, నీ నిర్ణయం చెప్పు అని అడిగాడు అతను. తను ఏం చెప్తుంది? నేను వెళ్ళిపోతాను, ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాను. అందుకు నేను ఒప్పుకోను. వెళ్ళటం అనే మాట వస్తే నేను వెళ్తాను, నువ్వు మట్టుకు వెళ్ళటానికి వీల్లేదు. ఇరవై ఏళ్ళుగా శ్రమపడి కట్టుకున్న ఈ సంసారం కూలిపోవటం నేను ఒప్పుకోను. అంటే ఇప్పుడు కూలిపోలేదా? నీ బాధలో, కోపంలో, ఉద్రేకంలో అంటున్నావు కానీ ఈ ఇల్లు కూలదు, నువ్వు కూలనివ్వవు కూడా. ఇంకో విషయం చెప్పనా? ఇంకాసేపటి నుంచి నువ్వు ఇంతసేపటి నుంచి నువ్వు ఎథికల్గా ఈ సమస్యను గురించి పోట్లాడుతున్నావు, నైతిక దృష్టితో ఆలోచిస్తున్నావు. కానీ లీగల్గా నన్ను ఆపగల శక్తి, హక్కు నీకున్నాయి. ఆ విషయం నీకెందుకు జ్ఞాపకం రాలేదు చెప్పు? ఎందుకు రాలేదు? మనది సివిల్ మ్యారేజ్. నువ్వు కాదంటే నేను ఒక్క అడుగు ముందుకు వేయలేను. ఆ విషయం నాకు బాగా తెలుసు. కానీ నువ్వు అలా చేయలేవు. ఎందుకంటే ఈ క్షణాన కాకపోతే ఆనకైనా అవతల వ్యక్తిని గురించి నువ్వు ఆలోచించి ఆలోచించి ఆ అమ్మాయి పరిస్థితికి జాలి పడతావు. నీ గురించి నీకంటే నాకు బాగా తెలుసు. తను మాట్లాడలేదు. ఇంకా చెప్తున్నాను విను. ఈ పెళ్లి కూడా ఆ పిల్ల తృప్తి కోసం చేసుకుంటున్నాను. పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా ఆ పిల్లను, ఆ పిల్లకు పుట్టబోయే సంతానానికి ఇద్దరికీ రక్షణ ఇవ్వాల్సిన నైతిక బాధ్యత నా మీద ఉంది. భార్య అన్న పేరున్నంత మాత్రాన పెద్ద రక్షణ ఉంటుంది, లేకపోతే ఉండదు అనుకునే అంత అమాయకుణ్ణి కాను. అమ్మాయికి కావాల్సిన ఏర్పాట్లు ఎలాగో చేస్తాను. కానీ ఈ విషయంలో మనం అందరిలాగా కలతలు పడి అసహ్యంగా ప్రవర్తించడం ఇష్టం లేదు. ఒకవేళ ఎవరన్నా చెప్పినా నువ్వు అలాంటి బలహీనతలో పడకూడదని ముందే చెప్తున్నాను. చెప్పినా లల్లి, ఇరవై ఏళ్ల క్రితం నా మీద ఎటువంటి విశ్వాసం ఉంచావో ఈనాడు అలాగే నమ్ము. నేను చిన్న చిన్న బలహీనతల్లో పడవచ్చు, పొరపాట్లు చేయొచ్చు. కానీ మన ఇంటిని, మన అనుబంధాన్ని కూలతోసుకునే అటువంటి పిచ్చివాణ్ణి మటుకు కాదు. తను ఆ చీకట్లో మెట్లు దిగి వచ్చేసింది. అంధకారంలోకి నడిచిపోతున్నట్టుగా, పాతాళలోకానికి జారిపోతున్నట్టుగా, చుట్టూ ప్రపంచం కూలిపోతున్నట్టుగా అంతా శూన్యం వలె ఉంది. తను మంచం మీద పడుకోలేకుండా ఉంది, కూర్చోలేకుండా ఉంది, నుంచోలేకుండా ఉంది. ఏదో పిచ్చిగా, కసిగా, కోపంగా ఉంది. ఈ గోడలు, ఈ ఇల్లు, ఈ సంసారం అన్నిటినీ ముక్కలు ముక్కలు చేసి ఎక్కడికైనా పారిపోవాలి. తనకు తెలియని ఆ పిల్లను చంపి పోగులు పెట్టాలి. తనను దగా చేసిన ఈ భర్తను నరికి నెత్తురు తాగాలి. మనుషులు కూనీలు ఎందుకు చేస్తారు? ఇటువంటి కసి క్రోధం వల్లనే చేస్తారా?
తను ఏదో ఒకటి చేయాలి. ఈ రాత్రి ఈ ఇంటికి నిప్పంటించాలి. పైన మేడ మీద ఉన్న ఆ మనిషిని జుట్టు పీకి నలిపి పీకి నులిమి ఆ పీక నులిమి ముక్కలు చేసేయాలి. ఏ చేతులతో అయితే అతన్ని ప్రేమగా దగ్గరకు తీసుకుందో ఆ చేతులతోనే అతని పీక నులిమి తన అవమానానికి క్రోధానికి తగిన పరిహారం చేయాలి. తనని నిలువెల్లా తడిమిన ఆ చేతులతో ఆ పిల్లని ఆ పిల్లని భరించలేకుండా ఉంది. ఆ భావన తనను పిచ్చిదాన్ని చేస్తోంది. తనేం చేయాలి? చచ్చిపోతే అతను విచారిస్తాడా? బాధపడతాడా? బాధపడవచ్చు, విచారించవచ్చు. కానీ అతని మార్గం ఇంకా సులభమైపోతుందే. ఏ అడ్డంకి లేకుండా హాయిగా పెళ్లి చేసేసుకుంటాడు. అలా వీల్లేదు. తను చచ్చిపోయి సాధించేది ఏమీ లేదు. తను చావదు, చావకూడదు. తను ఇంత రంపపు కోతకు బలి చేసిన తన ప్రేమని, తన నమ్మకాన్ని, తన గర్వాన్ని బూడిద చేసిన ఇతన్ని ఏం చేయాలి? ఏం చెయ్యాలి? ఏం చేస్తే తన కసి తీరుతుంది? ఈ మంట చల్లారుతుంది. పీక నులిమేస్తే కూర్చోలేకుండా ఉంది, నుల్చోలేకుండా ఉంది. ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టుగా సలసల కాగిపోతోంది. నోరు ఎండిపోతున్నట్టుగా ఉంది. బిందెడు నీళ్లు తాగితే గాని ఈ తాపం చల్లారదు. ఫ్రిడ్జ్ డోరు తలుపు తీసి గడగడ సీసాడు నీళ్లు తాగింది. తను ఏదో ఒకటి చేయాలి. తెల్లవారేసరికి ఏదో ఒకటి చేయాలి. తెల్లవారనివ్వకూడదు. మేడ మెట్లెక్కుతూ ఉంటే గడియారం రెండు గంటలు కొట్టింది. అతను నిద్రపోతూ ఉంటాడు. నెమ్మదిగా గదిలోకి వెళ్ళి అరవకుండా గట్టిగా పీక నులుముతుంది. తన రెండు చేతులతో పీక నులుముతుంది. పద్దెనిమిది మెట్లు ఎక్కింది. ఐదు అడుగులు నడిచింది. బెడ్రూమ్ తలుపులు తెరిచే ఉన్నాయి. మూడేళ్లుగా తామిద్దరూ పడుకున్నటువంటి ఆ గది, ఆ మంచం అవన్నీ తనను చూసి హేళనగా నవ్వుతున్నట్టుంది. గదిలో లైటు లేదు. గేటు దగ్గర వాచ్మ్యాన్ ఉంచిన నియోన్ డ్యామ్ వెలుతురు సన్నగా మంచం మీద పడుతోంది. ఆ గదిలో అలా సన్నని దీపకాంతి, క్రీనీడ వంటి దీపకాంతి పడాలని అతను ప్లాన్ వేసి కట్టించాడు. మంచం దగ్గరికి వెళ్ళింది. అతను తన పడుకునే వైపు తన తల తలగడ మీద తల ఉంచుకుని పడుకున్నాడు. తల ఉంచుకుని నిద్రపోతున్నాడా లేక మెలకువగా ఉన్నాడా? దగ్గరికి వెళ్ళి రెండు చేతులు చాచి అతని మెడ మీద వేసింది. ఆ చేతులు బిగుసుకోబోతున్నాయా? లల్లి అంటూ నిద్రలోంచి లేచినట్టు వంగిన తన కుడి చేయి పట్టుకుని ఒక్క గుంజు గుంజి మీదకు లాక్కున్నాడు. అప్పుడు తనేమంది? వదలండి వదలండి అంటూ గింజుకుంది. నేను వదలను, ఈ చెయ్యి ఎప్పుడూ వదలనంటూ అతనేం చేశాడు? పెనుగులాడుతున్న తనను మీదకు లాక్కున్నాడు. ఆ కుడి చేతిని వదలలేదు. ఎడం చేత్తో తనను గుండెలకు హత్తుకున్నాడు. పట్టు వదలలేదు. తను పెనుగులాడింది. ఆ మెడను చేజిక్కించుకుని కసి తీర్చుకుందామని వచ్చింది. కానీ ఏం జరిగింది? తను పెనుగులాడింది, గింజుకుంది. అతను వదల్లేదు. ఆ చీకట్లో మాటలు లేకుండా తామిద్దరం పెనుగులాడారు. తను ఓడిపోయింది. ఇరవై ఏళ్ల ఆ స్పర్శ తనను మోసం చేసింది. తను లొంగిపోయింది. లొంగిపోయి గట్టిగా వెక్కి వెక్కి ఏడ్చింది. తను దేనికని ఈ గదిలోకి వచ్చింది? ఏం జరుగుతోంది? ఏడుస్తున్న తనను అతను ఓదారుస్తున్నాడు. దేనికి ఓదారుస్తున్నాడు? తన చెయ్యి పైనుందనా? తనను లొంగ తీసుకున్నానన్న విజయగర్వంతోనా? ఇన్ని మాటలు మాట్లాడిన తను ఆ రాత్రే అతనికి లోబడింది అన్న జాలితోనా? దేనికి? తనకు తన మీదే అసహ్యంగా ఉంది. తన ఒంటి మీద, తన మనసు మీద, తన వ్యక్తిత్వం మీద రోతగా ఉంది. తను దేనికి పైకొచ్చింది? ఏం జరిగింది? తన నడుం చుట్టూ ఉన్న అతని చేతులను విదిలించి బలవంతంగా కిందికొచ్చింది. తన ఒంటిని చూస్తే తనకే అసహ్యంగా ఉంది. మైల పడిపోయినట్టుంది. చచ్చిపోవాలనిపిస్తోంది. తన దేహాన్ని కాల్చుకోవాలనిపిస్తోంది. అవమానం, నిస్సహాయత, ఆక్రోశం. అలా కూర్చుండిపోయింది ఐదు గంటలు కొట్టేదాకా. ఐదు గంటలకు లేచి వంటింట్లోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి వెలిగించి తన కుడి చేతిని అట్లకాడతో ఎర్రగా కాల్చుకుంది. అతని నడుము చుట్టూచి వేసిన తన కుడి చేతిని అతను ఎక్కడైతే పట్టుకుని గుంజాడో ఆ స్థలంలో మణికట్టుకి మోచేతికి మధ్య ఎర్రగా కాల్చుకుంది. చేయి కాల్చుకుంటూ ఉంటే తనకు బాధగా లేదు, బాధ పెట్టలేదు. తన పాపానికి ప్రక్షాళన చేసుకున్నట్టు అనిపించింది. ఎర్రగా కాలిన అట్లకాడ తన చేతి మీద కాల్చుకున్నప్పుడు మంట పుట్టలేదు, బాధ కలగలేదు. ఇంతకు మించిన బాధతో తన హృదయం దహించుకుపోతున్నప్పుడు, అవమానంతో కాలిపోతున్నప్పుడు ఈ దేహపు బాధ ఎంత? కట్టెనెత్తారు. స్టేజి మీద స్కూల్ పిల్లలు డ్రామా వేస్తున్నారు. విద్యాగంధం లేని స్త్రీలు పడే పాటలను డ్రామా వేస్తున్నారు. స్త్రీ చదువుకుంటే ఇంటిని, సమాజాన్ని ఎలా తీర్చిదిద్దగలదో ఇతివృత్తంగా గల నాటకం. అందరూ ఆడపిల్లలే, మగవేషాలు వేసుకున్న ఆడపిల్లలు, ఆడవేషాలు వేసుకున్న ఆడపిల్లలు. నేను చదువుకున్నాను, నా విజ్ఞానంతో చుట్టూ ఉన్న అజ్ఞానాన్ని పటాపంచలు చేస్తాను అంటోంది ఒక అమ్మాయి. విజ్ఞానవంతులు అవటం అంటే ఏమిటి? చదువుకున్నంత మాత్రాన విజ్ఞానవంతులవుతారా? కాలేజీ చదువు జీవితంలో ఏమాత్రం ఉపయోగపడుతుంది? చదువు అందరినీ ఉన్నతుల్ని చేస్తుందా? చెయ్యదు. చదువు కూడా కొందరినే ఉన్నతులను చేస్తుంది. తను చదువుకుంది, కొన్నాళ్లపాటు స్వశక్తితో కుటుంబాన్ని పోషించింది. కానీ ఆ చదువే తనకు ఉపయోగపడలేదు. తనకు అవమానం కలిగినప్పుడు, తన మనసు గాయపడినప్పుడు ఈ చదువు తనకు ఉపయోగపడలేదు. తను ఉపయోగపరుచుకోలేకపోయింది. తెల్లవారదు అనుకున్న ఆ రోజు తెల్లవారింది. నిద్ర లేచిన పిల్లలు తన తల్లి, వంట మనిషి ఏమిటి ఏమిటి అంటూ బొబ్బ పొక్కి ఎర్రగా కాలి ఉన్న తన చేతిని చూసి అడిగారు. నిద్ర పట్టక హార్లిక్స్ కలుపు తాగుదామని లేచాను, మరిగిన నీళ్లు పడ్డాయి అంది తను. కానీ అతను ఆ జవాబును నమ్మినట్టు లేదు. స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ కిందకొచ్చిన అతనితో అమ్మ చేయి కాలింది చూసావా నాన్న అంటూ పిల్లలు చెప్తే అతను ఆదురుదాగా ఏది ఎలా కాలింది అంటూ టేబుల్ దగ్గరున్న నుంచి తన పక్కకొచ్చాడు. తను ఏం లేదు ఏం లేదు అంటూ దూరంగా జరిగింది. తన కదలికతో అవమానాన్ని పసికట్టాడా ఆ కదలికలో? ఏది చేయి చూపు అన్నాడు. తన చూపు చూపలేదు. బలవంతాన చేయి లాగి చూశాడు. చూసి గబాలన చెయ్యి అలా వదిలేసి పైకి వెళ్ళిపోయాడు. తను చేతిని ఎందుకు కాల్చుకుందో అతనికి అర్థమైంది. తన ప్రతి ఆలోచనని కదలికని అతను గ్రహించుకోగలడు. అతను బట్టలేసుకుని కిందకొచ్చి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆ రోజు అతను టిఫిన్ తినలేదు. మధ్యాహ్నం భోజనానికి రాలేదు. తను తినలేదు. ఒకటి రెండు వారం పది పదిహేను ఇలా రోజులు గడిచిపోతున్నాయి. అలవాటు కొద్దీ పనులు జరిగిపోతున్నాయి. కుడి చేతి మీద కాల్చుకున్న చోట ఎర్రగా పొంగి బొబ్బ పైకెక్కింది, పొక్కింది. ఆ బొబ్బ చితికింది. తను మందు వేసుకోలేదు, డాక్టర్కి చూపలేదు. ఒకటి రెండు సార్లు అతను డాక్టర్ని పిలుస్తానని ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. తాను బదులు చెప్పలేదు. ఒక్కసారి అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. అతనికి ఏం కనపడింది? తిరస్కారమా, ప్రతీకారమా? ఆ ప్రయత్నం మరీ చేయలేదు. పగలన్నం సహించదు, రాత్రి నిద్ర రాదు. తన ఆలోచనల్లో తన అవమానంలో తాను తొలమనుకలవుతోంది. పిల్లలిద్దరికీ చూచాయిగా ఈ వార్త తెలిసినట్టుంది. కానీ వాళ్లకు అడిగే ధైర్యం కానీ ఈ ప్రసక్తి తీసుకొచ్చే సాహసం కానీ లేదు. చెల్లెలికి దగ్గరలోనే చెల్లెల దగ్గరకి వెళ్ళిపోతానన్న తన తల్లిని తాను వెళ్ళనివ్వలేదు. ఆవిడ ఎక్కువ బలవంతం చేయకుండానే ఆగిపోయింది. ఈ ఇంటిని తుఫాను ముందుండే గంభీరత ఆవహించింది. ఆ గంభీరత చూస్తే ఇంట్లో అందరికీ భయంగా ఉన్నట్టుంది. లల్లి, అతను మగవాడు. బయట ఎలా తిరిగినా నిన్ను నీ పిల్లల్ని నెత్తిన పెట్టుకుంటున్నాడు. ఈ ఇల్లు నీది, ఈ ఇంటిలో అధికారినివి నువ్వు, మిగతావి నువ్వు పట్టించుకోకు, మనసు పాడు చేసుకోకు అంటుంది తన తల్లి. ఆమెకు తన పట్ల అంత చనువు లేదు. తని తన్ని పెళ్లి చేసుకున్నాక చుట్టం చూపుగా అవసరాలకు రావటమే తప్ప పూర్వపు ప్రేమానుబంధం లేదు. తన తల్లితోనే కాదు, పుట్టింటి వారితో, అత్తింటి వారితో, ఆఖరికి పిల్లలతో కూడా తనకంత గట్టి అనుబంధం లేదు. లేని ప్రేమ, వాత్సల్యం, మమత అన్నీ అతనొక్కడి మీదనే విరజిమ్మి అతని తర్వాతనే మిగతా ప్రపంచం అనుకుంది. ఈ ప్రేమలో తన ఉనికిని మర్చిపోయింది. ఇప్పుడు ఏమైంది? అతను తనను దగా చేశాడు. తన నమ్మకాన్ని వమ్ము చేసి తన ఉనికిని కించపరిచాడు. అందుకనే తనకి అంత శూన్యంగా అంత శూన్యంగా అంధకారంగా అనిపిస్తోంది. తెల్లవారుతుందంటే భయం. తెల్లవారితే ఆ ఇంట్లో అందరి మొహాలు చూడాలి. అతని ఇంటిలో ఉంటే అతని మొహం చూడాలంటే అన్నం వడ్డించాలి. ఇన్నాళ్లకు వంట మనిషిని వడ్డించమని అనలేదు. అన్నీ టేబుల్ మీద సర్దాలి. ఎదురుగుండా ఉండాలంటే తనకు ఒంటి మీద నిప్పులు కురుస్తున్నట్టుగా ఉంటుంది. తను వడ్డించకపోతే అతను మొదటి ముద్దలో పళ్ళెల్లో చేయగడుక్కుని వెళ్ళిపోతాడు.
వెళితే వెళ్ళని, ఇక్కడ తినకపోతే అక్కడ తింటాడు. అక్కడ కొత్త రుచులతో వండి దగ్గర కూర్చుని తినిపిస్తుంది. తను పెళ్ళైన కొత్తలో ఇంచుమించు పిల్లలు పుట్టేదాకా తాము ఒకరికొకరు అన్నం తినిపించుకుంటూ ఉండేవారు. ఎన్నో రోజులు రాత్రిళ్ళు ఆ ఒక్క గదిలోనే తన ఒళ్ళో తలపెట్టుకుని అన్నం తినిపించమని మారాం చేసేవాడు. ఇప్పుడు కూడా అలానే మారం చేస్తూ ఉంటాడా? ఆ పిల్ల అతని నోట్లో అన్నం పెడుతూ ఉంటుందా? తనతో మాట్లాడినట్టే ఆ అమ్మాయితో ముద్దు చేసి మాట్లాడతాడా? ఈ ఆలోచన రాగానే తనకు అన్నం నోటికెక్కేది కాదు. పళ్ళెంలోని అన్నం విషపూరితంగా ఉండేది. పళ్ళెంలో చేయగడుక్కుని వెళ్ళిపోయేది. తన చేతి మీద పుండు కొద్ది కొద్దిగా మాడుతోంది. కానీ తన మనసులోనే గాయం రోజు రోజుకి పెద్దదవుతోంది. ఆ గాయం మాననంటోంది. ఆ రోజుల్లోనే తానెక్కడో మ్యాగజైన్లో చదివింది, రోజు ఆసనాలు వేస్తే మనసును కొంతవరకు అదుపులో పెట్టుకోవచ్చని, ఆలోచనలను అదుపులోకి తెచ్చుకోవచ్చని చదివింది. కానీ తాను అదుపులో పెట్టుకోగలిగిందా? ఈ తను పెళ్లి చేసుకుని ఉంటాడా? ఎక్కడ చేసుకుని ఉంటాడు? ఎప్పుడు చేసుకుని ఉంటాడు? ఆ ప్రస్తావన తన దగ్గర మళ్ళీ ఎత్తలేదు. నిజంగా పెళ్లి చేసుకున్నాడా? అంత తెగించుంటాడా? ఆ పిల్లెవరు? అందంగా ఉంటుందా? పోనీ ఎవరి పిల్ల? ఈ ప్రశ్నలకు జవాబులు లేవు. తన దగ్గర జవాబులు లేవు. ఎంతకీ అంతు దొరకని ఈ ప్రశ్నలకు జవాబు ఎవరు చెప్తారు? తానడగదు, అతను చెప్పడు. కాలమే వీటికి జవాబు చెప్తుంది. ఆ అమ్మాయికి ఎన్నో నెల? నిజంగా గర్భంతో ఉందా? లేక ఇతన్ని వలలో వేసుకునేందుకు ఈ సంపదలో భాగం కొరకు ఈ పన్నాగం పన్నిందా? ఎవరు చెప్తారు వీటికి బదుళ్ళు? అతన్ని సూటిగా అడగాలంటే తనకు ఆత్మాభిమానం అడ్డొచ్చేది. ఆ అమ్మాయి ఎవరో కనుక్కుని ఈ ఆస్తి అంతా తీసుకోమని, అతన్ని వదిలేయమని అడిగితే చిచి, తను కూడా అందరు ఆడవాళ్లలాగా ఆలోచిస్తోందే. తన చదువు, సంస్కారం, ఆత్మాభిమానం ఏమైపోయాయి? తను ఇంత దిగజారిపోతోందే. వారం రోజులు అతని ఇంటికి రాలేదు. డైనింగ్ టేబుల్ మీద చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. వారం రోజులు ఊళ్ళో ఉండనని. తన మధ్య మాటలు లేవు. ఆఖరికి టెలిఫోన్లో సంభాషణ కూడా బంద్ అయిపోయింది. అతను రావాలనుకుంటే ఇంటికొచ్చేవాడు. వచ్చిన రోజున భోంచేసేవాడు. భోజనాల టేబుల్ మీదనో రేడియోగ్రామ్ మీదనో చీటీ పెట్టి వెళ్ళిపోయేవాడు. ఆ రెండు చోట్ల చూడటం తనకు అలవాటైపోయింది. తను రోజు ఉదయం ఆసనాలు వేయటం అలవాటు చేసుకుంది. నలభై ఏళ్లు దాటిన తను ఈనాడు ఆసనాలు నేర్చుకుంటోంది. యోగాసనాల మీద పుస్తకం తెచ్చుకుని నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తోంది. రాత్రిళ్ళు అన్నం మానేసి పాలు మట్టుకు పుచ్చుకునేది. రోజు రాత్రిళ్ళు పడుకోబోయే ముందు ఒక ముక్కు మూసుకుని ఊపిరి పీల్చి వదిలేది. రెండో ముక్కు మూసుకుని మరలా నిండుగా పీల్చి వదిలేది. రోజు ఇలా చేసేది. మనసు భావరహితంగా ఉంటే రిలాక్స్ అవ్వాలని శతవిధాలా ప్రయత్నించేది. కానీ నిద్రొచ్చేదా? కన్ను మూత పడేది కాదు. ఇరవై ఏళ్ల వైవాహిక జీవితంలోని ప్రతి సంఘటన పక్క మీద పడుకునేసరికి జ్ఞాపకం వచ్చేది. ఎంత వద్దనుకున్నా తన మనస్సు నిలిచేది కాదు.
పుస్తకం చదువుదామని తెరిచేది, కానీ ఒక్క వాక్యం తలకెక్కేది కాదు. పూర్వం ఏ కాస్త తీరికున్నా చదువుకుంటూ గడిపే తను ఈనాడు ఎందుకు చదువుకోలేకపోతోంది? తన మనసును ఎందుకు లగ్నం చేసుకోలేకపోతోంది? ఎవరన్నా పుస్తకాలు చదవలేము అంటే తనకు హేళనగా ఉండేది, నవ్వుకునేది. కానీ ఈనాడు తను చదువుకోలేకుండా ఉంది. ఏ ఒక్క విషయం బుర్రకెక్కట్లేదు. ఈ బుర్రలో అతని గురించి ఆలోచనలు తప్ప చొరబడటం లేదు వేరేవి. తనకు పొడుగాటి జడుండేది. వారం రోజుల దాకా వాలు జడ వేసుకునేది. అతను తాను తలంటు పోసుకున్నప్పుడల్లా తల చిక్కులుగా తీసి పేచీ పెట్టేవాడు, చిక్కు తీస్తానని. పొద్దుట పని తొందరలో ఒక్కొక్కసారి ఒప్పుకోకపోతే సాయంత్రం వేళ, రాత్రి వేళ తనకు జడల్లుతానని పేచీ పెట్టేవాడు. తలంటు పోసుకున్న రోజున తన తలకట్టుతో ఆడుకోవటం, పొడుగాటి తన జుట్టుతో ఆడుకోవడం అతనికి సరదాగా ఉండేది. ఇప్పుడు ఆ పిల్లకు కూడా తల చిక్కు తీస్తూ ఉంటాడా? ఆ అమ్మాయి జడతో ఆడుకుంటూ ఉంటాడా? ఆ ఆలోచన దరు భరించలేదు. ఆ ఆలోచనలు తన బుర్రలోకి రాకుండా తన మెదడు మొద్దుబారితే బావుండు. అతను మొదటినుంచి తనను స్నేహితురాలుగా, సమవుజ్జీలుగా చూసేవాడు. తాను ఆడదని, అతను మగవాడని, తన మధ్య ఎక్కువ తక్కువలు ఉన్నాయని ఎప్పుడూ అనుకునేవాడు కాదు. అటువంటివి ఎవరన్నా అంటే ఖండించేవాడు. తనకు బాగా జ్ఞాపకం, తమ్ తను స్కూల్లో పనిచేయటానికి చేరిన కొత్తలో నడిచి వెళ్ళి నడిచొస్తూ ఉండేది. ఒక్కోసారి రాత్రిళ్ళు కాళ్ళు బా లాగుతున్నాయి అంటే అతను కాళ్ళు పట్టేవాడు. వంట చేసే ఓపిక లేకపోతే బ్రెడ్ తీసుకొచ్చి కాల్చుకుని తినేవాళ్ళు. పచ్చగా ఉన్న తన పాదాలు చూస్తూ కాలి వేళ్లతో ఆడుకునేవాడు. తనకొకసారి భయంగా ఉండేది, ఇంత ప్రేమకు తన అర్హురాలా అని. తన పాదాలతో ఆడుకున్నట్టే ఆ అమ్మాయి పాదాలతో ఆడుకుంటూ ఉంటాడా? తనను బాగా లాలించినట్టే అపురూపంగా చూసుకుంటూ ఉంటాడా? ఈ ఆలోచనల నుంచి విముక్తి లేదా? తను భగవంతుని మీద ఏనాడు నమ్మకం కనపడలేదు. అతను పక్కన ఉన్నప్పుడు తనకు భగవంతుడే కాదు మరెవరూ కనపడలేదు. ఈరోజు ఆ భగవంతుడు తను పిలిచినా పలకడు. తను పిలవలేదు. తనకు భగవంతుడిని పిలవటం చేత కాదు. అతన్ని, ఆ మూర్తిని ఒక్కడే పిలవటం చేతనవును. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.